Welcome to Sri Chaitanya DSC మరియు గణేష్ స్టడీస్. మీకు అంటే SA సోషల్ అసిస్టెంట్ వారికి ఎవ్రీడే డైలీ టెస్ట్ అనేది మన సంస్థ Ganesh studies online test series నుంచి యాప్ ద్వారా నుంచి ప్రతిరోజు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో స్టేట్ వైడు మొత్తం మీద అన్ని జిల్లాల వారు ఉండటం అనేది జరుగుతుంది. ప్రతిరోజు టాపిక్ అనేది మీకు ముందుగానే ఇవ్వటం అనేది జరుగుతుంది. ఒక ఆర్డర్ వైజ్గా, అంటే 6వ తరగతి అయితే 6వ తరగతి కావచ్చు, 7వ తరగతి 7వ తరగతి, 8 అయితే 8, 9 అయితే 9, 10 అయితే 10. ఎందుకంటే టెట్టే కాబట్టి జరుగుతుంది కనుక ఇచ్చేస్తాను. ఈవినింగ్ 8 గంటలకంతా ఎగ్జాక్ట్లీ టైమర్ పెట్టేస్తాను. టైమర్ ఆన్ అయిపోతుంది. 50 నిమిషాలు 50 ప్రశ్నలు, అన్నీ కంటెంట్ ప్రశ్నలే, డైరెక్ట్ ప్రశ్నలు ఎక్కడ కూడా ఉండే ఛాన్సే లేదు. అన్నీ లాస్ట్ టైం ఇచ్చినటువంటి డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలోనే క్వశ్చన్స్ ఫ్రేమింగ్ అనేది చేయడం జరిగింది. కొత్తవి అప్డేట్ క్వశ్చన్స్, ఇది గుర్తుంచుకోవాలి ఆస్పిరెంట్స్. అదేవిధంగా 50 క్వశ్చన్స్కి ఆన్సర్ చేసినటువంటి అభ్యర్థులకి 1000 రూపీస్ క్యాష్ ప్రైజ్ అనేది జరుగుతూ ఉంది ప్రతిరోజు, అది తెలిసిందే. అది లేని వేడల, అది రీచ్ కాని వేడల ఆ అభ్యర్థికి నగదు బహుమతిగా ఆ రోజుకి 116 అయితే 116 లేదా 516 లేదంటే 516 అనేది ఖచ్చితంగా ప్రతిరోజు అయితే ఏదో క్యాష్ ప్రైజ్ అనేది మన సంస్థలో మన Ganesh studies online daily test సిరీస్లో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అందులో జరిగినటువంటి వన్ ఆఫ్ the ఎగ్జామ్లో శ్యాముల్ సార్ అనబడే వ్యక్తి మొదటి విజేతగా నిలబడటం అనేది జరిగిన విషయం చెబుతూ కడప జిల్లా సార్ది. అదేవిధంగా సుశీల మేడం గారు, ఆ మేడం గారిది చిత్తూరు జిల్లా. అదేవిధంగా BN నాయుడు సార్ శ్రీకాకుళం జిల్లా. వీళ్ళు మొదటి విజేతలుగా నిలబడటం జరిగింది. వీళ్ళకి క్యాష్ ప్రైజ్ కూడా ఇమీడియట్గా ఆన్ the స్పాట్లోనే ఫోన్పే ద్వారా క్యాష్ ప్రైజ్ కూడా మేము అంటే ప్రోత్సాహం. ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఏదో ఒకటి అంటే మెడల్ రూపంలో కావచ్చు, కప్పు రూపంలో కావచ్చు, పూల గుచ్చే రూపంలో కావచ్చు, నగదు రూపంలో కావచ్చు, ఏదో ఒకటి చిన్నదైనా కానీ విలువైనది కాబట్టి ఆ బహుమతిని మనం అందిస్తూ సోషల్ స్టడీస్ ఓకేనా, SA school assistant social studies వారిని ప్రోత్సహిస్తున్న ప్రత్యేక సంస్థ మన Ganesh studies online app. Okay right. So మీకు నచ్చినట్లయితే గణేష్ స్టడీస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మరి గణేష్ స్టడీస్లో ఉన్నటువంటి బిట్స్ని ఒకసారి చూడండి. మోడల్ కూడా పెట్టున్నాను, ఆ అన్లాక్లో ఉంటాయి చూడండి. ఆ క్వశ్చన్స్ ఎస్ ఈ మమ్మల్ని డిఎస్సిలో నిలబెడతాయి, ఈ 50 క్వశ్చన్ చేస్తే నాకు ఒక మార్క్ వస్తుంది అనే ఫీలింగ్ మీకు వస్తేనే దాని మీద జస్ట్ 499 రూపాయలు మాత్రమే అక్కడ ఉంటుంది. 499 రూపాయలు పెట్టుకొని మీరు పర్చేజ్ చేసుకుంటే ప్రతిరోజు మీరు ఒక్క మార్కు మీరు గెయిన్ అవుతారు. 2 గంటలు కానీ ప్రతిరోజు నాకు కేటాయిస్తే సోషల్ స్టడీస్లో ఒక్క మార్కు మీ చేతిలో నేను పెడతాను. Okay right. 40 రోజులు ఉన్నది.